ಇರೈ ಐದು ವೇಲ ರೂಪಾಯಿ ನೀ ಅಕೌಂಟ್ಗೆ ಜಮಿ ఈ డా డాన్స్ కాంపిటీషన్లు ఉంటాయి వీళ్ళకి మార్పులు వేయాలా వాళ్ళకి మార్పులు వేయాలా అని ఇక్కడేమో కుర్రాలు కొంచెం వయసు పడ్డాడు వయసు మీద పడ్డా తగ్గేదే ల్యాంప చేశారు సారీ వచ్చారు ఓటు గెలిపించారు ఎంతటి వ్యక్తి అయినా అప్పుడప్పుడు చిన్న పొరపాట్లు నడుస్తుంటాయి నమ్మాడు ఇది వరకు రామ్ నారాయణ రెడ్డి ఆయన ఉన్నాడు ఆయన నమ్మాడు ఇక్కడ మా లీడర్స్ కూడా కొందరికి మాటిచ్చాడు అంశగా గెలిచిన తర్వాత చూచన్నాడు గొట్టని తీసి గొట్టలు పెట్టాడు అభివృద్ధి అనేది అసలు చేయాల చెప్తా ఉంటారు రాపూర్ మండలంలో వేరే మండలాల్లో ఈ కంప్లైంట్ రాదు రాపూర్ మండలాల్లో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు కూడా తరలించేస్తున్నారు కొత్తగా తీసుకువచ్చింది ఏం లేదు నేను సమన్వయకర్తగా నియమించబడి ఒక సంవత్సర కాలం అయింది సంవత్సర కాలంలో ఎంతో చేయించుకోదా అంటే జరిగిన తప్పులు సరిదిద్దడానికి సగం సంవత్సరం సరిపోయింది మిగతా సగం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గడప గడపు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా నాకు మీరు చాలా మంది దూసుకుంటున్నాను మీ ఇళ్ళకి వచ్చిన వచ్చాను మరి వెరీ గుడ్ వెంకటగిరి నియోజకవర్గంలో నేను అడుగు పెట్టిన గడపలో డెబ్బై ఆరు వేలు డెబ్బై ఆరు వేల ఇళ్ళకి నేను వెళ్ళటం జరిగింది మాట్లాడటం జరిగింది అందుకని ప్రతి ఊర్లో అవసరాలు గుర్తించాను ప్రతి మండలానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలో తెలుసుకున్నా మీ అందరి ఆశీసులు ఆశీర్వాదాలు నమ్మకాలు నేను కోరుకుంటున్నా రేపు ఇక్కడ అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నా జనార్దన్ రెడ్డి గురించి మీరు వింటారు విధారా ఒకరిద్దరే ఎందుకంటే ఆయన ఈ పక్క ఎమ్మెల్యేగా లేడు కానీ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఆ రోజు రాపూర్ వెంకటగిరిలో లేదు తర్వాత మా అమ్మగారు రాజలక్ష్మ ఎమ్మెల్యేగా మంత్రి కూడా చేసింది అప్పుడు కూడా రాపూర్ వెంకటగిరిలో లేదు రాపూర్ వెంగడిగిరిలో భాగమైనప్పటికీ ఆ ఎమ్మెల్యేగా లేదు అందుకని నేదురుమల్లి కుటుంబానికి రాపూర్కి సేవ చేసే భాగ్యం కలగలే ఇప్పటి వరకు ఆ భాగ్యాన్ని మిమ్మల్ని కోరుకుంటున్నాం మిమ్మల్ని అభివృద్ధి అంతా ఏంటో చూపిస్తాం వారిని పక్కన పెట్టుకుని ఎంత ఎత్తుకు తీసుకుమాతారో మేధి మళ్ళీ కుటుంబానికి ఉన్న పేరు ఎక్కడా సడలకుండా మీ వంటే ఉంటూ నాయకులకు చెప్తుందా మీ అందరికీ కూడా చెప్తుందా ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి నడిపించడం పరిగెత్తిస్తా థ్యాంక్ యూ సార్ Randy!